ఆజాద్ గారు, సమైక్య రాష్ట్రంలో మొత్తం ఐదు medical కాలేజీలే ఉన్నాయి. తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాని సంఖ్య ముప్పై నాలుగు చేర్చుకున్నారు. ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేను సీట్ల వరకు ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. కానీ ఇలాంటి సమయంలో ఇంత పెద్ద దేశం మొత్తం మీద ఇన్ని పెద్ద medical కాలేజ్ కేవలం తెలంగాణ ఉన్న సమయంలో ఈ స్థానికత అంశం మీద ఇప్పటివరకు పూర్తి చేయకపోవటం అనేది కాంగ్రెస్ తూట్లు పొడుస్తుంది రాష్ట్రాన్ని అంటూ brs విమర్శిస్తుంది. దీన్ని ఎలా చూడాలి?
సార్, ఇక్కడ చాట్లో తోడుపోసి కుక్కల కొట్లాడ పెట్టినట్టుగా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకే,
ఎందుకోసం అనంటే దీన్ని కేవలం రాజకీయం చేయడం కోసం brs చేస్తా ఉంది. దీనికి పరిష్కారం వైపు అడుగులు వేసేటువంటి విధంగా చేస్తే బాగుంటది అనేటువంటిది మాకు అర్థమైంది.
అంటే brs వాదన ఏంటంటే మేము సాధించుకున్నాం, ఐదు కాలేజీల medical కాలేజీని ముప్పై నాలుగు చేర్చి సాధించాం, అసలు తెలంగాణనే medical డాక్టర్ ఫ్యాక్టరీగా తయారు చేసామంటుంది brs.
ఎందుకోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎస్ ఎస్ అవును సార్, నిజంగానే brs ప్రభుత్వం చేసింది చేసింది అనేటువంటి విధంగా చెప్పాలి. గతానికంటే ఇప్పటికీ medical సీట్లు పెంచినటువంటి మాట వాస్తవం, అలాగే medical కాలేజీలు పెంచినటువంటి మాట వాస్తవం. ఈ పెంచినటువంటి విద్యార్థులకు తెలంగాణ రాష్ట్రంలో గతం కంటే ఇప్ప ఇప్పటికీ ఎక్కువ సీట్లు వచ్చినాయి, ఎక్కువ మందికి సీట్లు వచ్చేటువంటి విధంగా అవకాశం వస్తుందనేటువంటి విధంగా తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా medical విద్యను అభ్యసించేందుకు ఎక్కువ ఉత్సాహం చూపుతున్నటువంటి మాట వాస్తవం. ఆ వైపుకు అడుగులు వేసేటువంటి విద్యార్థులకు భరోసా ఉండేటువంటి విధంగా, ప్రోత్సహించేటువంటి విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ఉండేటువంటి విధంగా ఉంటేనే తెలంగాణ విద్యార్థులకు, తెలంగాణ బిడ్డలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వైపుగా అడుగులు వేయకుండా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఆటంకంగా ఉండేటువంటి విధంగా అణిచేసి అణచివేసేటువంటి విధంగా ఉందని చెప్పేసి తెలియజేయడం జరుగుతా ఉంది. ఎందుకోసం అంటే దీని మీద మంత్రులను కలవడం కోసం ప్రయత్నం చేస్తే ఒక్క మంత్రి కూడా దీని మీద పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. కనీసము మీరు ఈ స్థానికత జీవో నెంబర్ ముప్పై మూడు ప్రకారము తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి విద్యార్థులకు ఈ విధంగా అన్యాయం జరుగుతా ఉంది, దాంట్లో ఏముంది ఏంటనేటువంటి వివరించేందుకు కూడా కనీసం ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి దామోదర రాజనరసింహ గారు ముందుకు రాకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏదైనా సరే పాజిటివ్స్ ఉంటే.
ఓకే ఓకే ఆజాద్ గారు.